కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా హోస్పేట్ తుంగభద్ర జలాశయం పంతొమ్మిదవ గేట్ నీటి వరద ప్రవాహానికి కొట్టుకుపోవటంతో దిగువకు భారీగా వరద నీరు చేరుతుంది. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా హోస్పేట్ వద్ద నిర్మించిన తుంగభద్ర జలాశయానికి భారీగా వరద నీరు చేరటంతో పనిచేయని పంతొమ్మిదవ గేట్ కొట్టుకొని పోవటంతో వరద నీరు పెద్ద ఎత్తున దిగువకు ప్రవహిస్తున్నది. గేట్ ఏర్పాటు చేయటానికి ఎటువంటి ప్రత్యామ్నాయ మార్గం లేకపోవటంతో అధికారులు దిక్కుతోచని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఈ గేట్ నుంచి లక్ష క్యూసెక్కుల మేర నీరు దిగువకు ప్రవహిస్తున్నది. ఇప్పటికే ఈ గేట్ ద్వారా సుమారు ఒక టీఎంసీ మేర నీరు వృధాగా పారుతున్నది. ఈ గేట్ ఏర్పాటు చేయాలంటే జలాశయం నుంచి అరవై టీఎంసీల నీరును దిగువకు పంపించాల్సి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు.
ऐसा क्या नीचे हाँ वो पकड़ना करता वो गेट ऐसे पकड़े मालूम होता पकड़ो गेट ऐसे पकड़ो।
ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు పురాతన ప్రాజెక్టు కావడం వల్ల ఈ యొక్క గేట్కి ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏదైతే స్టాప్ లాక్ గేట్స్ దీనికి ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఈరోజు ముప్పై వేల క్యూసెక్కుల నీరు వరకు కూడా ఆ యొక్క కొట్టుకుపోయిన గేట్ నుంచి కిందకి పోతున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్క గేట్ నుంచే ఇంత నీరు పోతే మిగిలిన గేట్స్ కూడా ప్రెజర్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో, అదేవిధంగా మళ్ళీ ఆ కొట్టుకుపోయినటువంటి గేటు స్థానంలో మరొక గేటుని ఏర్పాటు చేయాలి కాబట్టి నీటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో తొంభై వేల క్యూసెక్కుల నీరు వరకు కూడా క్రిందకి వదులుతున్నామని చెప్పేసి సంబంధిత ప్రాజెక్టు అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ యొక్క కొట్టుకుపోయినటువంటి గేటు సైజు చూస్తే అరవై అడుగులు ఇంటూ ఇరవై అడుగులు. అయితే అంత గేట్ని మనం ఇమీడియట్లీ స్టాప్ లాక్ గేట్గా మనం తయారు చేసి పెట్టలేం కాబట్టి దాన్ని ఇప్పుడు అరవై ఇంటూ నాలుగు అడుగులు అంటే ఐదు గేట్లుగా చేసి ఆ స్టాప్ లాక్ గేట్స్గా దాన్ని ఆల్టర్నేటివ్గా అరేంజ్ చేసి కంట్రోల్ చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది.
నారాయణపురం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, తుంగభద్ర నదికి నీళ్లు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ వస్గోడ్ దగ్గర డ్యాము డ్యాము ఒక గేట్ తెగిపోయిందట. కాబట్టి నది ఒడ్డుకి ఎవరు కూడా వెళ్ళరాదని మరి మరీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా పశువులు మేపే వాళ్ళు అయితేనేమి, గొర్రెలు మేపే వాళ్ళు అయితేనేమి, పిల్లలు కానీ పెద్దలు కానీ, బట్టలు ఉతకడానికి వెళ్ళే వాళ్ళు కానీ ఎవరు కూడా నది ఒడ్డుకు వెళ్ళకూడదని మరి మరీ తెలియజేస్తున్నాం.
पानी जाना ना नीचे करो नहीं हटीला वो भी करो। हाँ, नीचे हाँ।
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Akhil Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.